అందరికీ నమస్కారం. Pyramid Sevadhal కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి Pyramid Sevadhal గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు కొత్తగూడెంకి చెందిన శ్రీదేవి గారు. మేడం 2003 నుండి ధ్యాన మార్గంలో ఉన్నారు, పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. మరి మేడం యొక్క ధ్యాన పరిచయంతో పాటు Pyramid Sevadhal కార్యక్రమాలను మేడం ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను 2003లో నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు. బాగోకపోతే ఒక డాక్టర్ గారు ధ్యానం చేయించండి అని చెప్పారు. కొత్తగూడెంలో బస్ స్టాండ్ దగ్గర శారదా కుటీర్ ఉంది. అక్కడికి వెళ్ళి ప్రతిరోజు ఉదయం ఒక 1 అవర్, సాయంత్రం 1 అవర్ చేసేవాళ్ళు. వారు తీసుకెళ్ళేవారు.
అలా మీకు మొట్టమొదటిగా ధ్యానం పరిచయం అయింది. అప్పుడు అనిపించలే, ఈ ధ్యానం ఎందుకు నాకు, ఇదేదో పెద్దవాళ్ళు చేసుకునేది, నేను ఎందుకు చేయాలనుకున్నారా?
ఏమో అప్పుడు ఒంట్లో బాగాలేదు కదా, చేయించమన్నారు డాక్టర్ గారు, తగ్గుద్దేమో అన్న.
సో ముందైతే అది తగ్గాలి కాబట్టి ధ్యానంలోకి వచ్చారు.
తగ్గాలి కాబట్టి అని ధ్యానంలోకి వెళ్ళా.
ఎన్ని గంటలు సాధన చేసేవాళ్ళు?
ప్రతిరోజు ఉదయం 1 అవర్, ఉదయం 11 గంటలకు వెళ్ళి 12 గంటలకి, సాయంత్రం కూడా 4 గంటల టైంకి మా వారికి ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు తీసుకెళ్ళేవారు, ఉదయం సాయంత్రం.
సో పిరమిడ్లో కూర్చొని చేసేవాళ్ళు.
పిరమిడ్లో కూర్చుండేదాన్ని.
ఆ పిరమిడ్ పేరేంటి మేడం, అది ఎక్కడ ఉంది?
బస్ స్టాండ్ దగ్గర, కొత్తగూడెం బస్ స్టాండ్ దగ్గర శారదా కుటీర్ అని ఉంది.
ఓకే.
అక్కడికి వెళ్ళేవాళ్ళు. నేను వెళ్ళి డైలీ కూర్చుండేదాన్ని.
ఎన్ని గంటలు చేసేవాళ్ళు?
వెళ్ళి ఒక గంట కూర్చుండేదాన్ని, ఒక్కో రోజు గంటం పావు. ఈయన తీసుకెళ్ళి కూర్చోబెట్టేవారు. నాకు మెలకు వచ్చేది, వచ్చేసేదాన్ని.
అలా ఎన్ని రోజులు వెళ్ళారు?
అలా ఒక 40 రోజులు 50 రోజుల వరకు వెళ్ళామండి.
అప్పుడు మీ ప్రాబ్లం సాల్వ్ అయిందా?
అయ్యింది. కానీ కొంచెం మళ్ళీ ఎక్కువ అనిపిస్తే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం. అలా మొత్తం మీద అయితే అది అలా కంట్రోల్ అయిపోయింది.
ఓకే.
దేనివల్ల అయిందన్నది తెలియలేదు.
ఓకే.
ఆ మందులు
మరి మీకు ధ్యానం మీద నమ్మకం ఎప్పుడు కలిగింది?
అలా ధ్యానం ఎప్పుడన్నా అలా చేసుకుంటూనే ఉండేదాన్ని. అలా మందులు వాడుతూ ఉండేవాళ్ళు. ఇంకా అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నారండి, వాళ్ళని చదివించుకునేవాళ్ళు. ఈయన కూడా అలా ఉండేవారు. కొన్ని కష్టాలు వచ్చినాయి, ఈయనతో కొంచెం చికాకులు వచ్చినాయి. ఆయన ఎప్పుడోకప్పుడు నాకే కష్టాలు ఉన్నాయి, ఎప్పుడోకప్పుడు నేను ఏం పాపం చేసుకొచ్చాను, అయ్యే తీరతాయి ఎప్పుడుకో నా పాపాలు. ఈయన మంచిగానే దొరికారు, తర్వాత ఇప్పుడు కష్టాలు వచ్చినాయి అంటే ఏం పాపం చేశానో పాపం తీరాలనుకునేదాన్ని. కోపం ఉన్నప్పుడు, చికాకు ఉన్నప్పుడు ఇంట్లోనే కూర్చుండేదాన్ని. ఆయన అయితే 2 నెలల వరకు తీసుకెళ్ళారు. ఇంకా అటు కూడా వెళ్ళేదాన్ని కాదు, ఇంక ఇంట్లో కూర్చుండేదాన్ని.
మీరు అన్నారు కదా, ఎప్పుడు ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ కష్టాలు వచ్చాయని. మరి ఏ జన్మలో ఏ పాపము ఆ కష్టం తీరిందా ధ్యానం ద్వారా?
అలా అనుకునేదాన్ని. అలాగే ఈయన చికాకుగా ఉన్నప్పుడు మనకు వచ్చినట్టే కదా, ఈయన చికాకు చేస్తుంటే నేను చేసిన పాపం ఈయన మంచిగానే చేసుకున్నా, మంచిగానే దొరికారు. ఇప్పుడు వచ్చిన కష్టాలు అంటే నేను చేసిన కర్మ ఏముందో నేనే అనుభవించాలి అనుకుండేదాన్ని. అలా చేసుకుంటూ పోయేదాన్ని. కొన్ని రోజులకి అలాగే మనకు meditation చేసేవాళ్ళు దగ్గర ఉండేవారు. ఈయన కూడా కార్పెంటర్ వర్క్ కాబట్టి అందరూ వస్తుండేవారు, వెళ్తుండేవారు. ఎక్కడన్నా ధ్యానం అది ఉన్నా ఎప్పుడన్నా ఒక్కొక్కసారి వెళ్ళేవాళ్ళు, ఉండేవాళ్ళు.
మరి మీ హస్బెండ్ మారారా?
అలా కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఎందుకు ఆయనకే సడన్గా ఇంట్లో బాగా చికాకులు ఉన్నాయి, ఆయనకు కూడా బాగా చికాకుగా ఉంది. శ్రీదేవి నేను కూడా ధ్యానం చేసుకుంటా.
మీ దగ్గరికి వచ్చి అడిగారా?
ఆ ఊళ్ళో కూడా ఉన్నారండి, వాళ్ళు వచ్చి చెప్తుండేవారు. ఈయన కార్పెంటర్ వర్క్ కాబట్టి అందరూ పెరిమెంట్లు అయితే తయారు చేయించుకుండేవారు, అందరూ కూడా చెప్తుండేవారు.
ఓకే.
కానీ చికెను మటను నాకు తెలిసేది కాదు, ఎవరూ చెప్పలేదు, తింటానే ఉండేవాళ్ళు.
సో మీరు ధ్యానం చేస్తున్నా నాన్ వెజ్ తినేవాళ్ళు అనమాట.
నాన్ వెజ్ తింటూ ఉండేవాళ్ళు. కానీ శారదా కుటీరులోకి అప్పుడు నేను చేసేటప్పుడు పత్రిజీ గారు కూడా వచ్చారు.
ఓ, పత్రి సార్ వచ్చారు అక్కడికి.
అప్పుడు కూడా చూసా పత్రిజీ సార్ని. చూసిన తర్వాత మేడం కూడా వచ్చారు ఒకసారి, మేడంను కూడా చూసా.
ఓకే. ఏమనిపించింది పత్రి సార్ని ఫస్ట్ టైం చూసినప్పుడు? భయం వేసిందా లేకపోతే నా గురువు అనిపించిందా?
భయమేమి అనిపించలే,
ఏమనిపించింది?
గురువు అనిపించింది. మా బాబును కూడా తీసుకుని వెళ్ళాం, మా సార్ కూడా వచ్చారు. మా బాబును కూడా ఇలా కొట్టారు, అబ్బో మీ బాబు చాలా అదృష్టవంతుడు అది ఇది అన్నారు. చూసుకొని వచ్చేసాం. ఇంకా తర్వాత మగవాళ్ళు చేస్తే ఇంకా అది మనం బాగా సాగించేవాళ్ళు, ఇంకా ఆడవాళ్ళం కాబట్టి తర్వాత సీడీ ఒకటి ఉండేది, ఇలా టీవీల్లో వచ్చేది కాదు. ఈయన సీడీ ప్లేయర్ కూడా కొన్నారు. సీడీ వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు సీడీ ఇచ్చారు. ఆ సీడీ ప్లేయర్లు వేసుకొని చూస్తుండేవాళ్ళు.
స్పిరిచువల్ రియాలిటీనా?
రియాలిటీ ఆ ఎనర్జీ వస్తుండేది కదా, ఒక ఆయన కూర్చొని ఉంటే ఒక ఆయన అది అది అంతంతమంది చూస్తుండేవాళ్ళు, చూసేవాళ్ళు ఎక్కువ.
ఒక ఆయన ధ్యానం చేస్తూ ఉంటే ఎనర్జీ వస్తూ ఉంటుంది. అది రోజు చూసేవాళ్ళు అనమాట.
దానికోసమే సీడీ ప్లేయర్ కొన్నారు, వేసుకుంటుండేవాళ్ళు. అప్పుడు బుక్లు కూడా ఉండే, ధ్యానాంధ్ర ఏదో వచ్చే నెల నెల వచ్చే ఏదో కొద్దిసేపు చేసి అవి చిన్న చిన్న బుక్కులు అవి కూడా చదువుతుండేవాళ్ళు.
చదివే వాళ్ళ బుక్స్, ధ్యాన జగత్ మ్యాగజైన్.
అలా కొన్ని రోజులు గడిచిపోయింది.
సో మరి మీ హస్బెండ్ ధ్యానంలోకి వచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
అయితే కొన్ని రోజులు ఇలా చికాకు అనిపిస్తుంది అనుకునేదాన్ని, కానీ ఈయన రావాలి ఈయన రావాలి అనుకునేదాన్ని కాదు.
మీ హస్బెండ్ ధ్యానంలోకి రావాలని మాత్రం అనుకునేవాళ్ళు కదా?
ఏయో నా కష్టాలు వచ్చినాయి ఎప్పుడు తీరుతాయో ఎప్పుడు తీరుతాయో అనుకునేదాన్ని అంతే. నేను ఏదో చేసాను కర్మ అనుకునేదాన్ని. అయితే ఈ పెరిమెంట్లు చేసుకునే వాళ్ళందరూ ఈయన రావాలి రావాలి అనుకునేవారు.
వాళ్ళ స్నేహితులు అనుకునే వాళ్ళు, కానీ మీరైతే ఎప్పుడు అనుకోలేదు.
అనుకుంటే నేను ఎప్పుడు అనుకోలేదు సరిగ్గా.
ఓకే.
ఆయన అంతగా ఆలకించే మనిషి కాదు, మన పని ఏదో మనమే చేసుకోవాలి, ఆయన మనమని మార్చొద్దు అనుకున్నట్టు ఉండేదాన్ని అంతే.
ఓకే.
అయితే సడన్గా అన్నారు 2015లో 31వ తారీఖు నుంచి నేను ఫస్ట్ తారీఖు నుంచి ధ్యానం చేసుకుంటా శ్రీదేవి, మారిపోతా, ఇక్కడ 10 మందికి భోజనాలు, 10 మందిని పిలిచి భోజనాలు పెట్టి ధ్యానం చేసుకొని ఆ రోజు నుంచి మారిపోతా.
అవుతాను, ధ్యానం చేస్తాను అని చెప్పారు.
అప్పుడు 3 నెలలు ముందు నుంచే బాగా మందు అలవాటు ఉంది. మళ్ళీ అప్పటికప్పుడు అంటే కష్టం కాబట్టి నుంచి ముందే మానేశారు.
చికెన్ మటన్ మానేసి వెజిటేరియన్ అలవాటు చేసి
ఆ తర్వాత మానేసిన తర్వాత 31వ తారీఖున అన్నారు, రేపు 1వ తారీఖుని మన ఇంట్లో ధ్యానం చేసుకుందాం, అందరినీ పెడదాం, పిలుద్దాం, భోజనాలు పెడదాం. ఓకే, నాకు వంట చేయడం అంటే ఇష్టమే, అందరికీ భోజనాలు పెట్టడం ఇష్టమే, పిలవండి అని
సో అలా మీ కుటుంబ ధ్యానం, అప్పటి వరకు మీరు ఒక్కరు ధ్యానం చేసేవాళ్ళు, ఆ రోజు నుండి మీ కుటుంబ ధ్యానం ప్రయాణం ప్రారంభమైంది అనమాట.
ప్రారంభం.
సో అలా మీరు ఇద్దరు కలిసి, అప్పటి వరకు మీరు ఒక్కరు సింగిల్గా చేసేవాళ్ళు, ఇద్దరు కలిసి చేస్తున్న ప్రయాణం మీకు ఎలా అనిపించేది?
చాలా బాగా అనిపించిందండి. ఒక్కడు ఉన్నప్పుడు ఏం కాదు, ఇద్దరం చేసాం కదా. ఈయన వచ్చిన వెంటనే ఎవరు ఎక్కడుందన్నా సరే నేను వెళ్తున్నా రా శ్రీదేవి, నేను వెళ్తున్నా రా శ్రీదేవి, ఈయనతో పాటు నేను కూడా వెళ్తూ ఉండేదాన్ని.
ఓకే.
పత్రిజీ గారి దగ్గరికి ఖమ్మం వచ్చారని కడతాలు వెళ్ళడం, ధ్యాన మహాచక్రాలకు మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్ళడం, ఇలా ప్రతిసారి వెళ్తూనే ఉండేదాన్ని 3-4 రోజులు.
ఓకే. సో మరి ధ్యానంలోకి రాకముందు ప్రాపంచికమైన ముచ్చట్లు మాట్లాడుకునే వాళ్ళు ఇద్దరు. సో ధ్యానంలోకి వచ్చే తర్వాత ఏం మాట్లాడుకోవడం ప్రారంభించారు?
అదే పత్రిజీ గారు సీడీలు చూస్తుండేవాళ్ళు, ఇది బాగుంది అది బాగుందని అయ్యే పెట్టుకుంటుండేవాళ్ళని మాట్లాడుకుండేవాళ్ళు.
ధ్యానంలో వచ్చిన అనుభవాలు మాట్లాడుకునే వాళ్ళు. పిరమిడ్ కట్టాలి అని అప్పుడు మీకు మరి మీ ఇంటి మీద మీరిద్దరు కలిసి ఎలా నిర్ణయం తీసుకున్నారు పిరమిడ్ కట్టుకోవాలి అని?
ఈయనే శ్రీదేవి మనం పెర్మనెంట్ కట్టేద్దాం పైన అన్నారు. అప్పుడు కష్టాలు కూడా కొంచెం ఉండే కదా, అన్నీ అలా అలా చిక్కులు చిక్కులు తొలగిపోయి మైండ్ కూడా ఫ్రెష్ అయిపోయింది. నాకు ఏ బాధ అనిపించేది కాదు. ఎక్కడ చూసినా ఏదో హ్యాపీగానే తప్ప ఏ ఆలోచన లేదు. ఈయన ఏదంటే అదే ఓకే అనుకుంటా ఉండేదాన్ని.
ఓకే.
అయితే మనకే పెర్మనెంట్ వస్తుందంటే లక్కీ కదా, అందరూ మన ఇంటికే వచ్చి చేస్తారు, ఇంతకంటే అదృష్టమే ఉంది అనుకునేదాన్ని అంతే.
అని ఓకే అన్నారు.
ఓకే అన్నా. ఈయన ఒకదానికొకటి చేసుకుంటా పోతే ఆయన వెనకాల నడుతూ ఉండేదాన్ని అంతే.
ఓకే మేడం, మరి అలా పిరమిడ్ కట్టారు, మీ ఇంట్లో క్లాసెస్ స్టార్ట్ చేశారు. సో వస్తున్న వాళ్ళందరికీ వండుతున్నప్పుడు పిరమిడ్ సేవాదల్లో వన్ ఆఫ్ the సేవ మరి చక్కగా భోజనం వండడం, వడ్డించడం అనేది గొప్ప సేవ. పత్రిసారికి కూడా ఎంతో ఇష్టం అన్నదానం అంటే. అట్లాంటి గొప్ప సేవ మీరు చేస్తున్నప్పుడు మీరు ఎలాంటి అనుభూతిని చెందారు?
మనం ఏదో సేవ, మనం ఇందులోకి రావడం వల్ల ఇంత అదృష్టం కలిగింది, దొరకడమే అదృష్టం అని ఒక ఆనందంలోనే పెడతానే ఉన్నాను తప్ప నాకు ఏ బాధ అనిపించలేదు. ప్రతి వారం ఏదో మాస్టర్లు వస్తూనే ఉంటారండి. విజయవాడ నుంచి ఒక వారం, గుంటూరు నుంచి ఒక మేడం, భద్రాచలం నుంచి. పొద్దుటే 9 గంటలకల్లా క్లాస్ పెడతామండి. 10 గంటలకల్లా నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురు వచ్చి మనకి హెల్ప్ చేస్తారు.
వంట చేయడంలో.
ఒక మేడం వంట చేయడు. ఇంకా ఆదివారం అంతా ఆఫీస్ అండే ఒక ఎంజాయ్లా ఉంటుంది.
ఓకే.
క్లాస్ కూడా ఒక గంట వచ్చి ఉంటామండి, మేడంలు వస్తారు. ఇంకా నైట్ దాకా వాళ్ళు కూడా ఉంటారు. ఆ రోజంతా ఆఫీస్ అండే బాగా జరుగుతుంది, హ్యాపీగా ఉంటుంది.
సో మరి మీ పిరమిడ్ గురించి చెప్పండి మేడం. ఎనర్జీ ఎలా ఉంటుంది? పిరమిడ్కి సార్ పేరు పెట్టారా? దాని గురించి చెప్పండి.
పెర్మనెంట్ ఫస్ట్ కట్టామండి. కట్టిన తర్వాత పక్క పక్క ఊర్ల నుంచి కూడా వచ్చి అందరూ కూర్చుంటుండేవారు. ఒకసారి ఇల్లందు నుంచి ఒకసారి వచ్చారండి.
ఓకే.
కూర్చుని పత్రిజీ శక్తి స్థలం అని పెట్టండి అన్నారు. ఇక్కడ కూడా 108 ఆ పిరమిడ్ ముందు పూర్తి కాలేదు. పూర్తి కాకపోతే మా సార్ ఏం చేశారంటే, ఈ హాల్ ఉంది కదా ముందు చిన్న చిన్న ఇది కార్పెంటర్ వర్క్ కాబట్టి 108 పిరమిడ్లు తయారు చేసి ముందు ఇది పెట్టేశారు. అది పూర్తి కాలేదు ఫస్ట్, అది కడదాం అనుకుంటే. ఇంక ఇది 108 పిరమిడ్స్ పెట్టారు కదా అని దీనికి 108 ధ్యాన సదన్ అని పత్రిజీ గారే చెప్పారు. అంటే అప్పుడు సత్తుపల్లి వచ్చేవారు, అప్పుడు వెళ్ళేవాళ్ళు అండి, ఖమ్మం వెళ్ళేవాళ్ళు.
ఓకే.
అయితే అప్పుడు చెప్తే దీనికి 108 ధ్యాన సదన్ అని పెట్టారు.
ఓకే.
ఇది పెట్టి ఇక్కడ ధ్యానం చేస్తుండేవాళ్ళు. ధ్యానం చేస్తున్నప్పుడు మళ్ళీ దాన్ని కూడా మళ్ళా
సో ఈ హాల్లోనే ఇంకొక చిన్న రూమ్ ఉందన్నమాట.
2 రూములు అంత ఉన్నది, 108 పిరమిడ్లు పట్టింది. దీన్ని ముందు పూర్తి చేశారు. పూర్తి చేసి ఇందులోనే ధ్యానం చేస్తుండేవాళ్ళు.
ఓకే.
ఇది స్టోర్ రూమ్లా కట్టాం ముందు. స్టోర్ రూమ్ లాంటిది అల్లా సరిగ్గా 108 పిరమిడ్లు చేసేసి దీన్ని ఇందులోనే నైట్ పెట్టేవాళ్ళు, మధ్యాహ్నం పెట్టేవాళ్ళు, అందరూ వచ్చేవారు. బాగా ఉంది ఎనర్జీ అని అందరూ కూర్చుండేవాళ్ళు. అమావాస్య ధ్యానం పెట్టేవాళ్ళు, పౌర్ణాన్ని ధ్యానం పెట్టేవాళ్ళు, తెల్లవార్లు చేసేవాళ్ళు. 9 గంటలకల్లా స్టార్ట్ చేసేవాళ్ళు. నైట్ ఒకసారి టీ అది తీసుకున్న తర్వాత మళ్ళీ తెల్లవార్లు కూర్చుండేవారు. ఒక 10 మంది 20 మంది వరకు కూర్చున్న తర్వాత కొన్ని రోజులకి ఈ పిరమిడ్ కూడా పూర్తి చెయ్యాలి అనుకొని మళ్ళా దాని మీద మళ్ళీ మొదలు పెట్టారండి.
ఓకే. ఓకే. ఇంకో కొత్త పిరమిడ్ కడుతున్నారనమాట.
పత్రిజీ శక్తి స్థలం ముందు ఇది అయిన తర్వాత మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసాం.
ఓకే. దాన్ని స్టార్ట్ చేశారు. ఓకే.
మళ్ళీ దాన్ని కూడా పూర్తి చేశారు. పూర్తి చేసి దాంట్లో కూర్చున్నప్పటికీ ఒక ఆయన వచ్చి కూర్చుంటే ఆ పేరు పెట్టమని ఆయనకు తెలుసు.
పత్రిజీ శక్తి క్షేత్రం అని పేరు పెట్టమని వచ్చింది.
మళ్ళీ దానికి ఆ పేరు పెట్టాం. మళ్ళీ దాన్ని ఓపెనింగ్ చేసామండి.
ఓకే.
108 గురూజీ వచ్చారు. అలా ప్రతి ఆదివారం ఒక్కొక్కరు వస్తానే ఉండేవారు. అలాగే ఈ జనవరి 1 రోజుని మా వారు మొదలు పెట్టారు కదా, పుట్టినరోజు లెక్క. ఇంకా ఓపెనింగ్ రోజు కాదు, ఈయన ఏ రోజున మొదలు పెట్టారో ఆ రోజే ఓపెనింగ్ రోజు అనుకొని అంతలో జనవరి 1 వచ్చింది.
ఓకే.
ఇంకా అదే స్టార్టింగ్ రోజు. మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఒక 1000 మంది వరకు వచ్చారు. మళ్ళీ అందరికీ భోజనాలు పెట్టి కింద ఫంక్షన్ చేసాం. ఇంకా అప్పటి నుంచి పత్రిజీ బర్త్డే చేసుకోవడం, ఓషో గారు బర్త్డే చేయడం, ఇంకా అన్నీ చేస్తూనే ఉంటామండి. నెల నెలకి ఏదో ఒకటి, వారం వారం ఇది చేస్తుంటాం.
ఓకే.
ఎవరో ఒకరు మాస్టర్ వస్తుంటారు. అలాగే ఈ ఓషో గారి బర్త్డే, పత్రిజీ గారి బర్త్డే చేస్తూనే ఉంటామండి.
చేస్తూ ఉంటారు. సో మీ పిల్లల గురించి చెప్పండి మేడం.
మాకు ఒక పాప ఒక బాబు ఉంది. మా బాబు సిఏ చదివాడు, పెళ్ళైపోయింది, బెంగళూరులో ఉంటాడు.
ఓకే.
వాళ్ళకో పాప.
అబ్బాయి కూడా ధ్యానం చేస్తారు. ఓకే.
ఇంట్లో పెర్మనెంట్ పెట్టాం, ఏదో వాళ్ళు కుదిరినప్పుడు చేస్తారు అంతే.
ఓకే.
అంతకుముందు మా మనవడు కూడా నా దగ్గరే ఉండేవాడు, మా అమ్మాయి వాళ్ళ కొడుకు.
మా అమ్మాయి డాక్టర్ చదివింది, చదువుతుంది కదా అని మా మనవడిని నేనే పెంచేదాన్ని.
ఓకే.
ఈ ధ్యానంలోకి వచ్చిన కొత్తలో మనవడు పెరిగాడు.
ధ్యాన వాతావరణంలో మన్మడు పెరిగాడు అనమాట.
ఆయన కూడా చేస్తుండేవాడు.
ఓకే.
ధ్యాన ఆంధ్రప్రదేశ్ బుక్లో కూడా పడ్డాడు.
అవునా?
ఆయన ఎవరో బుక్కులు రాస్తారు కదా, కేశవరాజు గారు మా ఇంటికి వచ్చారు.
కేశవరాజు గారు.
ఆయన కూర్చోబెట్టి ధ్యానం చేయించి ఫోటో తీసి బుక్లో కూడా వేశారు.
ఓకే.
ఇప్పుడేమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు.
సో మీకు ఏమనిపిస్తుంటుంది మేడం, ఇంత చక్కటి ధ్యాన మార్గంలో మీరు ఉన్నందుకు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
ఎంత మంచి అదృష్టం తగిలింది. ఎక్కడో ఉండేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళమో తెలియదు. ఇంత అదృష్టం వచ్చింది అంటే ఏ జన్మలో ఎప్పుడు చేసామో ఏంటో. చాలా హ్యాపీగా ఉంది. కనిపించిన వాళ్ళందరికీ చేయమని చెప్తాం. కష్టాలన్నాయి ఉండవు, బాధలైనవి ఉండవు. వచ్చి ఇక్కడ కూర్చొని నలుగురు కూర్చున్నప్పుడు ఆలకించి చేస్తేనే తెలుస్తుంది మనం అన్నది మారుతాం అని నాకు తెలిసినంత మట్టుకు ఎవరో ఒకళ్ళని తీసుకురావాలని ఒకళ్ళని ఇద్దరినో తీసుకొస్తా. మేము ముందు రాలేదు, మేము ముందు వచ్చి ఉంటే ఇప్పటికి ఇంకా బాగుపడేవాళ్ళు అంటుంటారు మా ఫ్రెండ్ వాళ్ళు.
ఓకే. అప్పుడు మీరు ఏం చెప్తారు మరి?
అంతేలేండి, అది ఎప్పుడు తగలాలో అప్పటికే తగులుతుంది. నేను ఎప్పుడో చేశాను, ఈయనేమో కొన్ని రోజులకు వచ్చారు. దానికి కూడా కొంచెం అదృష్టం అన్నది ఉండాలి, మనం ఎప్పుడు రావాలో అప్పుడు. పోన్లే ఇప్పుడైనా వచ్చాం కదా అని.
సో కడతాలకి వెళ్ళారా మేడం?
ప్రతి సంవత్సరం వెళ్తామండి.
ఎన్ని డేస్ ఉంటారు?
నేను 3 డేస్ వరకు ఉంటా. అంటే ఇది జనవరి 1కి మేము ఫంక్షన్ చేస్తుంటాం కదా, దాని గురించి కుదరదు ఎక్కువ రోజులు ఉండడానికి. ఆ రోజే ఈయన ఏదో పనులు పెట్టుకుంటుంటారు దీన్ని శుభ్రం చేయడానికి. అది ఒక 2-3 రోజులు 4 రోజులు ఉంటాం.
సో అక్కడ మరి మనకు ఎర్లీ మార్నింగ్ ధ్యానం చేపిస్తారు పత్రి సార్. అప్పుడు ఆ ధ్యానంలో మీరు కూర్చున్నప్పుడు మీకు ఏదైనా వచ్చిన అనుభవం షేర్ చేయొచ్చు మేడం.
ఎప్పుడూ ఎక్కువ రోజులు కూర్చోలేదు, ఎక్కువ టైం కూర్చుండేదని కాదు, కానీ అక్కడికి వచ్చినప్పుడైతే 3 గంటలు కూర్చుండేవాడు. ఒక 2-3 రోజులైతే ఉదయం meditation లో కూర్చోవాలని 3 రోజులు 4 రోజులు అయితే meditation లో కూర్చుండేవాళ్ళు. నాకు ఎక్కువ ఏమి అనిపించదు ధ్యానంలో, యాక్టివ్గా ఉంటారు, మంచి ఎనర్జీ వచ్చినట్టు తెలుస్తుంది.
కానీ యాక్టివ్గా ఉంటారు.
కానీ నాకు తెలియవు అద్భుతాలన్నా ఏమీ రాలేదు ఇప్పుడు కూడా.
ఓకే. సో మరి మీరు ఇప్పుడు ధ్యానం చేస్తున్నారు మేడం. సార్ పుస్తకాలు కానీ లేకపోతే స్పీచెస్ కానీ వినాలనుకుంటే ఎక్కువ ఏది పెట్టుకుంటారు రెగ్యులర్గా?
ఇప్పుడేమో PMC live వస్తుంది కదా, అది పెట్టుకుంటామండి.
PMC చూస్తూ ఉంటారు. బాగుందా PMC?
బాగుందండి. ఈ బర్త్డే గురించి, దీని గురించి, దాని గురించి వేస్తుంటారు, అవి చూస్తుంటాం.
<laughs>
తర్వాత పత్రిజీ గారి మాటలు చాలా సీడీలు ఉన్నాయి కదా, పాత సీడీలు, అవి కూడా చూస్తుంటాం. అనుభవాలు చెప్తుంటారు మేడమ్స్, చాలామంది విన్నాం. అయితే ఎప్పుడు నాకు ఎవరో ఒకళ్ళు ఇంట్లోకి వస్తుంటారు, ఏదో సార్ వస్తుంటారు, ఇంకా ఎక్కువ ఇంట్లో పనే చూసుకుంటుంటానండి.
సేవ చేయడమే సరిపోతుంది అనమాట.
సేవే సరిపోతుంటుంది. టీవీకి ఇంకా ఎక్కువ చూడను.
ఓకే. సో మరి ఇప్పుడు చాలామంది మాస్టర్స్ వస్తూ ఉంటారు కదా మేడం, అంతకు ముందు అంటే వాళ్ళని రిసీవ్ చేసుకునే దగ్గర నుండి అన్నీ మీరే చేస్తూ ఉంటారు కదా. సో మరి మీకు అలా అవన్నీ చేసి ఆ క్లాస్ అయిపోయిన తర్వాత మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
చాలా హుషారుగా అనిపిస్తుంది. మన అదృష్టం ఏంటి, ఇంత పెద్ద మాస్టారు అనుకోకుండా వచ్చారు, వస్తారనుకోలేదు. ఈయన అనుకుంటారు వాళ్ళు రావాలి ఎప్పటికన్నా అని అనుకున్నాను, కానీ వచ్చేసారు అనుకుంటారు. సడన్గా ఇటు వెళ్తున్నాం వస్తున్నాం అంటారు, భద్రాచలం వచ్చామని వస్తామంటారు. అలా టక్కన వంట చేస్తాం. వచ్చిన తర్వాత వాళ్ళు భోజనం చేసిన తర్వాత బాగున్నాయి వెళ్తున్నాం అన్నప్పుడు నాకు హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే.
ఇంత పెద్ద పెద్దోళ్ళు వచ్చి తిన్నారంటే మన అంత అదృష్టం అనిపిస్తుంది.
సో బెంగళూరు పిరమిడ్కి వెళ్ళారా?
వెళ్ళామండి.
ఎలా ఉంది బెంగళూరు పిరమిడ్?
బాగుంది, ఎనర్జీ కూడా బాగుంది. చాలా పెద్ద పిరమిడ్. కొన్ని రోజులు వెళ్ళలేదు కానీ తర్వాత ఒక 3 సంవత్సరాలు అవుతుంది వెళ్ళి. 2 రోజులు ఉన్నామండి. చాలాసేపు 2-3 సార్లు పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేసుకున్నాం. అంతా 2-3 సార్లు తిరిగాం. అక్కడ లాడ్జ్ ఉంటుంది కదా, చూసుకొని అక్కడే ఉన్నాం 2 రోజులు.
ఇప్పుడు మన కడతాల్లో పెద్ద పిరమిడ్ ఉంది, బెంగళూరులో కూడా పెద్ద పిరమిడ్ ఉంది. మరి వాటిని చూసినప్పుడు మీకు అనిపించేదా ఎప్పుడైనా కొత్తగూడెంలో కూడా మాకు ఇంత పెద్ద పిరమిడ్ వస్తే బాగుండనేది
అనిపించిందండి? అంటే ఇక్కడ మనకి 80 మందికి వచ్చేది, ఒక్కొక్కసారి 100 మంది వచ్చేవారు. మంచి మాస్టర్లు వచ్చినప్పుడు చాలా కష్టపడేవాళ్ళు. మనకి ఎవరికన్నా ఇంకా చెప్పాలి అంటే ఇంకా పెద్దది కావాలి, ఇంకా పెద్దది కావాలని మా శరత్ సార్ వీళ్ళందరూ అంటుండేవారు. వస్తుంది ఎప్పటికప్పుడు అంటే, అయితే అఖండ ధ్యానం పెట్టి మనం కోరుకుంటే, సంకల్పం చేసుకుంటే ప్రకృతే మనకి ఇస్తుందంటే 11 రోజులు 21 రోజులు ప్రతి సంవత్సరం అఖండ దీపం పెట్టి అఖండ ధ్యానం చేస్తానే ఉండేవాళ్ళు.
సంకల్పం ఎన్ని గంటలు చేసేవాళ్ళు? 24 అవర్స్?
24 అవర్స్ 11 రోజులు. ఎవరు లేకపోతే అప్పుడు నేను రావడం, చూసుకోవడం, వాళ్ళు లేకపోతే నేను వచ్చి కూర్చోవడం. రాత్రులు కూర్చుండేవాళ్ళు, రాత్రులు కూర్చుండేవారు. శరత్ గారు 3 గంటలకు వెళ్ళిపోతారు ఆయన వ్యాపారానికి. ఆయన వెళ్ళిపోయాక నేను వచ్చేదాన్ని. నేను టిఫిన్ చేసే టైంకి ఇంకొకళ్ళు వచ్చేవారు. తర్వాత పగలందరూ పాలవంచ నుంచి ఇల్లందు నుంచి.
సో అలా 4 సంవత్సరాలు చేస్తూ వచ్చారు. మరి మీ సంకల్పం నెరవేరిందా?
నెరవేరింది.
ఎలా?
బయట ఎక్కడన్నా పెద్ద పిరమిడ్ కట్టుకోవాలి, ఎవరన్నా ఇస్తారేమో అందులో పిరమిడ్ కడదాం అనుకుండేవాళ్ళు. కానీ ఎవరు ఇచ్చినా అది మళ్ళీ పోద్దో ఏంటో మనమే కొనుక్కోవాలి,
స్థలం కూడా మనమే కొనుక్కోవాలి.
మరి తీరా కట్టిన తర్వాత పోయినా చేసినా మళ్ళీ మనకు కష్టం అవుతుంది అనుకున్నారండి మా వాళ్ళందరూ. అనుకుంటే మొన్నసారి అఖండ ధ్యానం చేసాం. జనవరి 1కి దీనికి యానివర్సరీ డే చేసామండి. అప్పుడు కూడా మన రోజంతా చేసాం, అందరూ వచ్చారు కదా. మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా చెప్పాం ఇలా స్థలం కావాలండి అని. చెప్పినప్పుడు ఎవరో చూసారు, పలానా దిక్కున స్థలం ఉందో తీసుకోండి అన్నారు. అయితే తీసేసుకుందాం ఓకే అన్నారు. ఇంకా వాళ్ళు కూడా ఏదంటే అదే మేము ఓకే తీసుకున్నారండి.
సో ఇప్పుడు కొత్తగూడెంలో పెద్ద పిరమిడ్ రాబోతుంది అనమాట.
పిరమిడ్ ఎప్పుడు కట్టుకున్నా సరే ముందైతే స్థలం ఉండాలి, మన స్థలం. స్థలం ఉంటే తర్వాత పిరమిడ్ కట్టుకోవచ్చు అని స్థలం తీసుకున్నారు. ఒక 70-80 లక్షలు పెట్టి ఫస్ట్ ఇలా హాల్ వేసుకొని ముందు ధ్యానం చేసుకొని చిన్న పిరమిడ్ కట్టాలనుకుంటున్నాం.
సో మరి మేడం, మీరు ఎప్పుడైనా ఊహించారా, మీరు ధ్యానంలోకి వచ్చారు ఓకే, అసలు ఇంత అద్భుతంగా మీ ఇంట్లోనే పిరమిడ్ వస్తుందని, మీ హస్బెండ్ కూడా ధ్యానంలోకి వస్తారని, మీ పిల్లలు ధ్యానంలోకి వస్తారని, అంత పెద్ద పిరమిడ్ వస్తుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
ఎప్పుడు అనుకోలేదండి. మా అమ్మాయి కూడా సడన్గా బాగా చికెన్ మటన్ తినేది, ధ్యానం చేసినా చేయకపోయినా ఆవిడ కూడా చికెన్ మటన్ ఒక్క రోజులే నేను మానేస్తానమ్మా అని మానేసింది, మానేయాలనిపించి. అంటే మనం చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా బాగా జరుగుతున్నాయి అనుకుంటాం. మా పిల్లలు కూడా మంచిగానే ఉంటారు, ఇద్దరికి ఏది లేదు, మాకు ఏది హ్యాపీగా ఉంటాం.
అంతా ఈ ధ్యానం వల్లే అని నమ్మకం.
సో అప్పటి నుండి ఇప్పటివరకు మీరు మళ్ళీ ఏం ట్యాబ్లెట్స్ వేసుకోలేదు, చక్కగా ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు, హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నాను.
సో మరి కొత్తగా ధ్యానంలోకి రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏది వస్తుంది రాదు అని నమ్మి చెయ్యొద్దు. మనం కూర్చొని చెయ్యాలి. మనకి ఏది రావాలో అదే వస్తుంది. ఆశపడి కూర్చోకండి.
ఓకే.
జరిగేది జరుగుద్ది. ధ్యానం అయితే మాత్రం తప్పనిసరిగా కూర్చోండి. కొన్ని రోజులకి అదే మీకు తెలుస్తుంది. ఇంకా గంటలు అవ్వలేదు, రోజులు అవ్వలేదు, 10 రోజులు అవ్వలేదు అని అనుకోవద్దు. కుదిరినప్పుడు మేము పెర్మనెంట్కి వచ్చి కూర్చోవాలి. కూర్చుంటేనే మీకు అన్నీ తెలుస్తాయి. మాస్టర్లు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది చూస్తేనే చాలామంది మానేస్తారు. ఏదైనా మా హాల్లో కూడా మాస్టర్లు వచ్చి చెప్పారనుకోండి, ఇవాళ నుంచి నేను చికెన్ మానేస్తానని చాలామంది మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు కూడా ఒక్కో మాస్టర్ వచ్చి చెప్పారనుకోండి, నేను ఈ రోజు నుంచి మానేస్తున్నానని చాలామంది మానేశారు.
సో ఈ పిరమిడ్లో చాలా మంది వెజిటేరియన్స్ అయ్యారనమాట.
అలాగే మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు కూడా అలాగే మానేస్తారు.
ఓకే.
అలాగే మా ఫ్రెండ్ వాళ్ళకి కూడా మీరు ఇంటి దగ్గర చేసుకోవడం కాదు, కుదిరినప్పుడు మాస్టర్లు వచ్చినప్పుడు ఇంటికి వచ్చి చెయ్యాలి, ఇక్కడికి వచ్చి చూడాలి. చూస్తేనే మీరు మానగలుగుతారు. ఎన్ని గంటలు ఇంటికాడ కూర్చొని చేసినా కానీ అది కుదరదు.
మరి మేడం, మీరు ఇంత అద్భుతంగా సేవ చేస్తున్నారు కదా, పిరమిడ్ సేవాదల్లో మీరు వన్ ఆఫ్ the member అయినందుకు మీరు ఏమనుకుంటున్నారు?
చాలా అదృష్టం అనుకుంటున్నామండి.
ఓకే. సో Pyramid Sevadhal నుండి అంటే ఇప్పుడు మనకు స్వచ్ఛ భారత్ అని ఉంది, లేకపోతే ఎక్కడైనా గుడిలో ఏదైనా ప్రోగ్రామ్ జరుగుతుంటే సేవ చేయడం, అలా మీరు ఏమైనా చేస్తున్నారా?
ఇదే పెర్మనెంట్లో ఇది చేయడమే తప్ప ఎప్పుడూ నేను ఎక్కువ గుడికి అది ఎక్కువ ఎప్పుడు వెళ్ళలేదు, ఏ సేవ చేయలేదు. ఈ పెర్మనెంట్ సేవే ఫస్ట్ చేయడం.
ఇంత అద్భుతంగా చేస్తున్నారు మేడం, ఇంకేం కావాలి? ఇక్కడికి వచ్చిన గెస్ట్లకి వండి పెడుతున్నారు, వచ్చిన ధ్యానులకు వండి పెడుతున్నారు.
<laughs> ఎక్కడ ఏదన్నా ఉన్నది అన్నా ర్యాలీలకి వెళ్ళడం, ర్యాలీలు చేయించడం, ఒక అరగంటలోనే ఎక్కడికన్నా ఉన్నదన్నా ఎక్కడ పని అక్కడ పెట్టుకొని వెళ్తుంటాం, చేసుకుని వస్తుంటాం.
మరి
సంవత్సరం సంవత్సరం ర్యాలీ పెడుతుంటాం, శాకాహార ర్యాలీ.
సంవత్సరం సంవత్సరం ఈ పిరమిడ్ నుండి ర్యాలీ జరుగుతూ ఉంటుంది.
అక్టోబర్ 2 ర్యాలీ పెడతామండి, గాంధీ జయంతి రోజు.
అక్టోబర్ 2కి గాంధీ. ఎంతమంది వస్తారు మేడం?
150 మంది దాకా ఉంటారు, 200 మంది.
వస్తారు.
మెగా శాకాహార ర్యాలీ కూడా పెట్టాం ఒక సంవత్సరం, 2 సంవత్సరాల క్రితం. 1500 మంది దాకా వచ్చారు.
ఓకే. ఎంతమంది వచ్చారు మేడం?
1500 మంది దాకా వచ్చారు.
1500 మంది వచ్చారు. వాళ్ళందరికీ మీరు వంట చేశారా?
ఆహా, ఫంక్షన్ హాల్లోనే పెట్టామండి. 1500 మంది కంటే సరిపోదు కదా, అందుకని ఫంక్షన్ హాల్ దగ్గర పెట్టి మా ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్ హాల్ దాకా ర్యాలీ తీసాం.
సో మరి చివరికి ఆ కృతజ్ఞతగా చెప్పాలనుకుంటే ఆయనకు మీరు ఏం చెప్తారు?
మా జీవితానికి ఒక అద్భుతాన్ని ఇచ్చారనిపిస్తుంది.
Thank you madam. నిజంగా నేనేం చెప్పలేను అనుకుంటూనే ఎంతో అద్భుతంగా మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు, మరి వస్తున్న గెస్ట్లను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఈ పిరమిడ్ వచ్చి ఎలా వచ్చింది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
సో విన్నారు కదండి, ధ్యాన సేవే దైవ సేవ అని పత్రి సార్ చెప్పిన దానికి మేడం ఒక నిదర్శనంగా నిలిచారు. మరి నాకేం తెలియదు అనుకుంటూ మరి ఇంట్లోనే ఉంటాను నేను అని చెప్తూనే మరి ఎంతో అద్భుతంగా వచ్చిన వాళ్ళందరికీ వంట చేసి పెడుతూ ఎంతో అద్భుతమైన సేవా కార్యక్రమాలు మేడం చేస్తున్నారు. మరొక Pyramid Sevadhal కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.